ఏపీ వ్యాప్తంగా సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఏసీబీ సోదాలు ముగిశాయి. రెండు రోజుల సోదాల్లో భారీగా అక్రమాలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. సబ్ రిజిస్టర్లు ప్రైవేట్ వ్యక్తులను సైన్యంగా వాడుకొని అక్రమాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. జిల్లా రిజిస్టర్లు అడ్డు చెప్పడంతో లేదని ఏసీబీ అధికారులు స్పష్టం చేశారు. డబుల్ రిజిస్ట్రేషన్లు, ఎనివేర్ రిజిస్ట్రేషన్లు, స్టాంప్ డ్యూటీ ఎగవేత వంటి అక్రమాలతో పాటు నిషేధిత భూములకు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నట్లు ధృవీకరించారు. కమర్షియల్, రెసిడెన్షియల్ భూములను వ్యవసాయ భూములుగా రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు తేలింది. ప్రైవేట్ వ్యక్తుల బ్యాంక్ అకౌంట్ల నుంచి ప్రతిరోజు భారీగా నగదు బదిలీ అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఏపీ వ్యాప్తంగా సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఏసీబీ సోదాలు ముగిశాయి. రెండు రోజుల సోదాల్లో భారీగా అక్రమాలు జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. సబ్ రిజిస్టర్ ప్రైవేట్ వ్యక్తులను సైన్యంగా వాడుకుని అక్రమాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. జిల్లా రిజిస్టర్లు అడ్డు చెప్పడం లేదని ఏసీబీ అధికారులు స్పష్టం చేశారు. డబుల్ రిజిస్ట్రేషన్లు, ఎనివేర్ రిజిస్ట్రేషన్లు, స్టాంప్ డ్యూటీ ఎగవేత వంటి అక్రమాలతో పాటు నిషేధిత భూములకు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నట్లు ధృవీకరించారు. కమర్షియల్, రెసిడెన్షియల్ భూములను వ్యవసాయ భూములుగా రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు తేల్చింది. ప్రైవేట్ వ్యక్తుల బ్యాంక్ అకౌంట్ల నుంచి ప్రతిరోజు భారీగా నగదు బదిలీ అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. అవినీతిపై ప్రభుత్వానికి సమగ్ర నివేదిక ఇస్తామని ఏసీబీ ప్రకటించింది. ఏపీ వ్యాప్తంగా సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఏసీబీ సోదాలు ముగిశాయి. రెండు రోజుల సోదాల్లో భారీగా అక్రమాలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. సబ్ రిజిస్టర్లు ప్రైవేట్ వ్యక్తులను సైన్యంగా వాడుకుని అక్రమాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఆంధ్రప్రదేశ్ లో సబ్ రిజిస్టర్ ఆఫీసుల మీద ఏసీబీల దాడులు ముగిశాయి. రెండు రోజుల పాటు ఏదైతే వాళ్ళకి ఉన్నటువంటి సమాచారం మేరకు కొన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో సోదాలు నిర్వహించారు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని అందరినీ కూడా అడిగి దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించారు. ఫైల్స్ అన్నింటినీ కూడా పరిశీలించారు. మొత్తంగా ఆ అధికారులకైతే విస్తుపోయేటువంటి నిజాలు తెలుసుకున్నారు. ముఖ్యంగా సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ప్రైవేటు వ్యక్తులను వాడుకొని పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడినట్లు, ముఖ్యంగా దీనికి సంబంధించి ఏదైతే డబుల్ రిజిస్ట్రేషన్స్ కానీ, ఎనీవేర్ రిజిస్ట్రేషన్ విషయంలో కానీ, స్టాంప్ డ్యూటీలు ఎగవేత వంటి అక్రమాలకు కూడా పాల్పడటంతో పాటు పెద్ద ఎత్తున ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వస్తున్నారో వాళ్ళ నుంచి నగదు కూడా వసూలు చేయటం, బయట ప్రైవేటు వ్యక్తుల అకౌంట్లకు నగదు బదిలీ చేయించుకోవడం, తర్వాత వాటన్నింటినీ కూడా పంచుకోవడం, దాంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి రైటర్స్ కానీ లేకుంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు కానీ వీళ్ళంతా కూడా సబ్ రిజిస్టర్లందరికీ ఐడియా ఉన్నప్పటికీ వాళ్ళంతా ఇది చూసి చూడనట్లు వ్యవహరించడం, ముఖ్యంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి నష్టాన్ని తీసుకొచ్చే విధంగా వ్యవహరించడం, ముఖ్యంగా ఏదైతే కమర్షియల్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆ రెసిడెన్షియల్ భూముల్ని వాటన్నిటిని వ్యవసాయ భూముల కింద రిజిస్ట్రేషన్ చేయటం, వాటి ద్వారా ప్రభుత్వానికి రావాల్సినటువంటి పన్నులు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ట్యాక్సుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఇటు అక్రమాలకు పాల్పడినట్లు కూడా అధికారులు గుర్తించారు. దాంతో పాటు ప్రైవేటు వ్యక్తుల బ్యాంక్ అకౌంట్ నుంచి ప్రతిరోజు బాగా భారీగా నగదు బదిలీ అయినట్లు కూడా అధికారులు గుర్తించారు. అవినీతిపై దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ రెండు రోజులు జరిగినటువంటి సోదాలు, తనిఖీలకు సంబంధించినటువంటి వాస్తవాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే విధంగా కూడా ఏసీబీ నివేదిక సిద్ధం చేయబోతుంది. మొత్తంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో సబ్ రిజిస్టర్ ఆఫీసులో పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయంటూ ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. దానికి తగిన విధంగా ఎక్కడైతే పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయో దాని మీద నిఘా పెట్టారు. నిఘాలో భాగంగా నిన్న ఏసీబీ అధికారులు దాడులకు దిగారు. రెండు రోజుల పాటు జరిగినటువంటి దాడుల్లో ఉన్నటువంటి ఫైల్స్ అన్నింటి కూడా పరిశీలించి పక్కా ఆధారాలతో ఇటు ఏసీబీ నివేదిక సిద్ధం చేస్తూ ఉంది. సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఎవరైతే ఈ విధంగా వ్యవహరించారో వారందరి మీద ప్రభుత్వం కూడా త్వరలోనే చర్యలు తీసుకునేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
Okay, thank you Narendra.